Hi friends, welcome back to our channel me Ismart Varshini Vlogs. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మేనత్త వాళ్ళ అమ్మాయికి నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్ డెలివరీ అయ్యింది. హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళాం చూడడానికి మా హస్బెండ్ నేను. మళ్ళీ తర్వాత నుంచి వెళ్ళలేదు. మళ్ళీ ఈరోజు వెళ్దామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మేనత్తని వాళ్ళ అమ్మాయిని అందరినీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్, పాప, నేను వెళ్తున్నాము. ఎండ చాలా గట్టిగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే మా మేనత్త ఇంటికి వచ్చాము, లోపలికి వెళ్తున్నాం. ఇదిగో ఇదిగో మా బాప్ప, మా బాప్ప వాళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయికే డెలివరీ అయ్యింది. డెలివరీ అయింది, బాబుని చూడడానికనే వచ్చాము. ఇదిగో మా పాప, బాబు వాళ్ళ డాడీ మంచం మీద పడుకున్నారు. రే దక్షిత్, ఇదిగో చూడండి ఇలా చూస్తున్నాడు వాళ్ళ డాడీ. హాయ్ చెప్పిరా మా ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పిరా. ఇదిగో మా తమ్ముడండి ఈడు. ఇప్పుడే భోజనాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ, చికెన్ మా పాప తింటుంది, హస్బెండ్ తింటున్నారు. భోజనాలు చేస్తున్నాం ఇప్పుడే. బిర్యానీ తింటున్నాం. ఏం తింటున్నా బోర్షు? చూడు తింటా ఎలా సెల్లో గేమ్ ఆడుతుందో. ఏటమ్మది? చికెన్ తింటుంది. మా పెద్ద ఆడపడుచు ఇంటికి వచ్చాం ఇప్పుడే. ఇదిగో మా అన్నయ్య, మా హస్బెండ్ వాళ్ళు కూర్చున్నారు. మా అమ్మాయి పక్కన కూర్చున్న పాప పెద్ద ఆడపడుచు అమ్మాయి. కృతిక హాయ్ చెప్పమ్మా. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి మీరు.
ఫ్రెండ్స్, ఇది హాలు, ఇది బెడ్రూమ్, బెడ్రూమ్ ఇది ఫ్రెండ్స్. మళ్ళీ ఆ పక్కన ఇది దేవుడి గది, కిచెన్. మా హస్బెండ్ వాళ్ళు మేడ మీదకి వెళ్తున్నారు ఫ్రెండ్స్, నేను కూడా.
కట్టేసి
అయ్యి వర్షుడా మీకుంది ఇందా వచ్చేయండి, కిందకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇల్లంతా చూస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం, మా ఇంటికి. ఇప్పుడే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తర్వాత అటు సైడే మా పెద్ద ఆడపడుచు వాళ్ళది, వాళ్ళ ఊరు కూడా ఇంటికి వెళ్ళేసి వాళ్ళ కొత్త ఇల్లు అది అన్నీ చూసేసి ఇంటికి వచ్చేసాము. సరే ఫ్రెండ్స్, బాయ్.